ఈ రోజు కేసీఆర్ గారు కట్టించిన మల్లన్న సాగర్ లో ఇరవై ఒక్క టీఎంసీలతో ఒక సముద్రంలాగా కనిపించడం నిజంగా చాలా సంతోషంగా ఉంది కడుపు నిండినంత ఆనందంగా ఉంది కొంతమంది కాళేశ్వరం ప్రాజెక్టు కొట్టుకుపోయిందని కాళేశ్వరం ప్రాజెక్టు మునిగిపోయిందనేటువంటి వాళ్లకు ఇది చెంపపెట్టు లాంటి సమాధానం నిండిన మల్లన్న సాగర్ చెప్తా ఉంది ఏదైతే కాంగ్రెస్ నాయకులు లక్ష కోట్లు వృధా అయినాయని కాళేశ్వరం ప్రాజెక్టు పోనే పోయిందనేటువంటి వాళ్లకు నిండుగా ఉన్నటువంటి గలగల పారుతున్న గోదావరి జలాలు కాంగ్రెస్ నాయకులు చెప్పేది అబద్దం అబద్దం అబద్దమని ఆ జలాలే ఈరోజు సమాధానం చెప్తా ఉన్నాయి నేను అడుగుతా ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులను ఇలా కాళేశ్వరం కొట్టుకపోతే ఈ మల్లన్న సాగర్ లో ఇరవై ఒక్క నీళ్ళు నీళ్లు ఎక్కడి నుంచి వచ్చాయి అని నేను అడుగుతా ఉన్నా ఇవాళ ఎల్లంపల్లి నుంచి లక్ష్మీ బ్యారేజీ నుంచి మన అన్నపూర్ణ నుంచి రంగనాయక్ సాగర్ నుంచి మల్లన్న సాగర్ నుంచి కొండ సాగర్ దాకా ఇలా గోదావరి జలాలు ప్రవహిస్తున్నాయంటే అది కాళేశ్వరం లో అంతర్భాగంగా ఉండడం వల్లనే మల్లన్న సాగర్ నిండు కుండలాగున్నదంటే ఇది కాళేశ్వరంలో అంతర్భాగం కాదా అని ఆ మాట్లాడేటువంటి నాయకులను నేను అడుగుతా ఉన్నా ఇవాళ ఈ మల్లన్న సాగర్ నుంచి ఈ కాలేశ్వరం కింద పండే ప్రతి పంట మీద కేసీఆర్ పేరుంటది ప్రతి రైతు గుండెలో కేసీఆర్ పేరు నిలబడి ఉంటది అని చెప్పి మనం చేస్తా ఉన్నా ఇప్పటికైనా ఆ కాంగ్రెస్ నాయకులు కాళేశ్వరం కొట్టుకుపోయిందనే మూర్ఖపు మాటలు మానుకోవాలని నేను వారికి హితవు బలుకుతా ఉన్నా ఇలా ఈ నీళ్లు వస్తున్నాయి గోదావరి జిల్లాలు ఆ కాళేశ్వరం ప్రాజెక్టు అంతర్భాగం కాదా కేసీఆర్ కట్టించినటువంటి అన్నపూర్ణ రంగనాయక సాగర్ మల్లన్న సాగర్ కొండపోచమ్మ సాగర్ ఇవన్నీ కాళేశ్వరంలో అంతర్భాగం కాదా ఇలా అన్నపూర్ణలో మూడు టీఎంసీలు ఉన్నాయి రంగనాయక్ సాగర్ లో మూడు ఉన్నాయి మల్లన్న సాగర్ లో ఇరవై ఒక్క టీఎంసీలు నింపుకున్నాం కొండపోచమ్మలో పది టీఎంసీల నీళ్లు నింపుకున్నామంటే ఇది కాళేశ్వరం ప్రాజెక్టు నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంతమంది ఇప్పటికీ దుష్ప్రచారం చేస్తున్నారు కాంగ్రెస్ దంటా డైవర్షన్ పాలిటిక్స్ మాదేమో రైతులకు నీళ్లు ఇవ్వాలనేటువంటి తపన మాది మాది వాటర్ డైవర్షన్ అయితే కాంగ్రెస్ దేమో డైవర్సన్ పాలిటిక్స్ అటెన్షన్ డైవర్షన్ చేసేటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్నారు